మనం వెళ్తా అన్న, మీరు వైడ్ అవ్వండి కొద్దిగా. సార్నే సారే కనబట్టలేదు.
గారు వర్ధంతి సందర్భంగా ఆయన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ, ఎన్టీ రామారావు గారు అంటేనే
ఏ ఏంట్రా?
తెలుగువారి ఆత్మగౌరవం, ప్రపంచానికి చాటి చెప్పినటువంటి వ్యక్తి, తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని తెలుగువారి హృదయాల్లో ఒక సుస్థిరమైనటువంటి నటుడిగా అనేక పాత్రలు ఆయన పోషించినటువంటి పాత్రలు సజీవంగా నిలిచినాయి. అందులో సాంఘిక పౌరాణిక పాత్రల్లో తనదైన శైలిలో ఒక గుర్తింపుని తెచ్చుకున్నారు. ముఖ్యంగా దేవుని పాత్రల్లో నిజంగా దేవుడంటే ఎలా ఉంటారో తెలియదు కానీ ఎన్టీ రామారావు గారు పోషించినటువంటి పాత్రలు మాత్రం రాముడిగానో కృష్ణుడిగానో సహజంగానే ఒక అందమైనటువంటి వర్సెస్ కలిగినటువంటి వ్యక్తి. అలాంటి పాత్రలు ఆయనకి చాలా పేరు తెచ్చిపెట్టినాయి. పేదవాళ్ళు కానీ సామాన్యులు కానీ ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఆయన్ని చాలా ఆరాధ్య దైవంగా కొలిచేటువంటి రోజుల్లో ఏ విపత్తు వచ్చినా, తుఫాన్లు వచ్చినా జోలి పట్టి ప్రజల్లోకి వెళ్ళి ప్రజల కోసం పరితపించినటువంటి వ్యక్తి.
ఆయన మహానటుడిగా ప్రజలందరి ఆదరాభిమానాలు పొందినటువంటి తరుణంలో నందమూరి తారక రామారావు గారు జాతీయ రాజకీయాల్లో చాలా చురుకైనటువంటి పాత్ర పోషించారు. ఎనభై ఐదు ఎనభై తొమ్మిది వారి నాయకత్వంలో దేశంలోనే పార్లమెంట్లో ప్రధాన ప్రతిపక్ష హోదా కలిగినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు మా నాన్నగారు అప్పలనరసయ్య గారు కూడా ఆ పార్లమెంట్లో లోక్సభ సభ్యుడిగా ఉన్నారు. ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఒకేసారి ఎంపీలు అందరితో రాజీనామాలు చేయించేవారు. చాలా మొండిగా నిర్ణయాలు ఉండేవి, ధైర్యంగా నిర్ణయాలు తీసుకునేటువంటి నైజం ఎన్టీ రామారావు గారికి ఉండేది. అలాంటి నందమూరి తారక రామారావు గారు స్మరణకు వచ్చినప్పుడు తెలుగు